తారీఖు రాత్రి 22 మధ్యాహ్నం తెల్లవారుజామున ఏదైతే గుంపుల చెక్ డ్యామ్ ఉందో అది కూలిపోవడం జరిగింది. అయితే కూలిపోయిన గల కారణాలు ఏంది అని దాన్ని తెలుసుకోవడానికి ఇరిగేషన్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, కలెక్టరేట్ నుంచి రెవెన్యూ కలెక్టరేట్ అధికారులు, ఇక్కడ రెవెన్యూ అధికారులు, బాంబ్ స్క్వాడు, ఐబీ, అనేక డిపార్ట్మెంట్లు వచ్చి క్షుణ్ణంగా అక్కడ ఏం జరిగింది, అక్కడ ఉన్న పరిసరాల మెటీరియల్స్, ఎవిడెన్స్లు కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు వచ్చిండ్రు, తీసుకొని పోయిన పేల్చేసిండ్రు. దీన్ని బాంబులు పెట్టి పేల్చిండ్రు. ఇసుక మాఫియా దీన్ని పేల్చేసిండ్రు, దుండగులు అందరు దీన్ని దండుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పేల్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇసుక దందా చేస్తుందని చెప్పి దీన్ని పేల్చిండ్రు అని చెప్పి మరి మొన్న ఇక్కడ ఎమ్మెల్యే చెప్పిన అవాస్తవాలు అతని జ్ఞానం లేకుండా మాట్లాడిండు, సబ్జెక్ట్ ఉండదు అతనికి. మరి హరీష్ రావు గారు, వారితో పాటు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఆ అధ్యక్షులు, మరి వాళ్ళందరూ కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఇతను చెప్పంగానే మరి వాళ్ళందరూ వచ్చిండ్రు. అక్కడ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు, వారు ఇరిగేషన్ మంత్రి చేసిన ఈ రాష్ట్రాన్ని, అది కూలిందా లేకపోతే పేల్చిండ్రా అనేది వారికి చూడని చెప్పగలుగుతారు. అది వారు కాదు, ఎవ్వరు ఓ సామాన్యమైన వ్యక్తి, కొంచెమైనా ఐడియా ఉన్నోళ్ళు పేల్స్తే చిన్న మన ఊర్లో చిన్న పటాకా పేల్స్తేనే చెల్లాచెదరవుతుంది అంతా. అట్లాంటిది నీకు చెక్ డ్యామ్ని పేల్చాలంటే ఏ వాడాలి? మరి పేలిన తర్వాత పరిసరాల ఆనవాళ్ళు ఎట్లుంటుంది, అది కూడా నీళ్లు ఉండంగా, ఇవన్నీ మరి వారు తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే వారు ఆరోపణలు చేస్తున్నారో దాన్ని మేము ఖండిస్తున్నాము. దీన్ని నిన్న వారు చేసిన అబద్ధాలని, అవాస్తవాలని పెద్దపల్లి జిల్లా ఎమ్మెల్యే విజయ రమణారావు గారు, మరి మేము అక్కడ కరీంనగర్లో చెప్పిండ్రు, సవాల్ కూడా విసిరిండ్రు. ఏమని? కూలిందని మేమంటున్నాం, పేల్చిండ్రని మీరు అంటున్నారు, మీరు పేల్చిండ్రని రుజువు చేయండి, నేను రాజీనామా చేస్తా అని అన్నారు.
బరాబర్ ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే సవాల్ విసిరింది. దాన్ని కౌంటర్గా మరి నిన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో చూపెట్టి, ఇగో ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి, జెంటింగ్ స్టిక్కులు పెట్టిండ్రు, ఇప్పుడు మీరు ఓడిపోయినరు, హరీష్ రావు తరఫున స్వీకారం చేసి, హరీష్ రావు తరఫునే ఇతను మాట్లాడుకుంటూ మేము అంగీకరిస్తున్నాం ఈ సవాల్ని, ఇగో ఇది ఒక మళ్ళీ అక్కడ కూడా అవాస్తవాలు చూపెట్టి నేను రాజీనామా చేయి, మేమే గెలిచినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాం. పార్టీ తరఫున అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇక్కడ గ్రామ పంచాయతీలలో ఎక్కడైతే ఏకగ్రీవం మా మండలాలలో జరుగుతాయో ఖచ్చితంగా ఎస్డిఎఫ్ ఫండ్ కింద డెవలప్మెంట్ పరంగా డైరెక్ట్ అక్కడ ఏకగ్రీవం అయ్యే సర్పంచ్కి ఎస్డిఎఫ్ ఫండ్ కింద విలేజ్ డెవలప్మెంట్కి 20 ల్యాక్స్ రూపీస్ ఎవరైతే ఆ గ్రామ పంచాయతీల నుంచి ఏకగ్రీవంగా తీసుకొచ్చి చేస్తారో ఆ విలేజ్లకి 20 ల్యాక్స్ రూపీస్ ఎస్డిఎఫ్ ఫండ్ కింద మరి మేము ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లా మంత్రులు, ముఖ్యమంత్రి గారు వారి చొరవతో తప్పకుండా ఆ విలేజ్ డెవలప్మెంట్ చేసడం జరుగుతుంది. అదర్ దాన్ వేరే రకంగా కూడా ఖచ్చితంగా, ఎందుకంటే డెమోక్రసీ, ఓట్లు ఓటింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మేము డెవలప్మెంట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. కానీ ప్రయారిటీ మాకు కూడా విలేజెస్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళు అందరు ఊరూరు మా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం మేము ఏకగ్రీవం చేసినామని ఏదైతే అట్లాంటి మంచి ఒక సూచన మాకు వస్తుందో ఆ విలేజ్కి ఫస్ట్ ప్రయారిటీ కింద పెట్టుకొని వేరే విలేజెస్ తప్పకుండా డెవలప్మెంట్ అనేది మా ఎజెండాలోనే ఉంది కాబట్టి అది చేసుకుంటూ మరి ఇది కూడా ఒక ఇన్సెంటివ్ లాగా ఆ సర్పంచ్ ఎవరైతే ఏకగ్రీవమైన సర్పంచ్ ఇది ఒక ఇన్సెంటివ్ లాగా కూడా మేము ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మా కాంగ్రెస్ లీడర్లు, క్యాడర్లు అందరం కలిసి ఇది ఒక నిర్ణయం అనేది ఇస్తే బాగుంటుంది అనేది చర్చించి మరి ఎస్డిఎఫ్ ఫండ్ కింద ఆ 20 ల్యాక్స్ రూపీస్ అనేది ఆ విలేజ్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తుంది. కన్స్ట్రక్షన్ వల్లనే చెక్ డ్యామ్ కూలింది, ఇది వాస్తవం. ఇది హుజురాబాద్ నియోజక ప్రజలు అందరూ గమనించగలరు. వాళ్ళని మోసపూరిత మాటలు బ్లాస్ట్ అయిపోయింది. ఎందుకంటే అందరు ఏమనుకున్నారు, కాగానే వీళ్ళు ఒక పుట్టించింది అక్కడ పుకారు టీఆర్ఎస్ వాళ్ళే బ్లాస్ట్ అయింది బ్లాస్ట్ అయింది అనేసరికి అధికారులకు తెలిసే లోపే బయటికి అసలు ప్రెస్ మిత్రులకి అందరు తెలిసే లోపే బ్లాస్ట్ అయిందట, కూల్ చేసిండట అని ఒక పుకారు వెళ్ళిపోయింది. సో అందరికి ఏమైంది, బ్లాస్ట్ అయిపోయింది బ్లాస్ట్ అయిపోయిందని మనం తెలియకుండానే మనం ఏదైతే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని నమ్మే పరిస్థితికి వచ్చినాం మనం. అంటే చూసిన ఒక అబద్ధం 10 సార్లు చెప్పేసరికి నిజంగా నమ్మే పరిస్థితి వచ్చింది. అందుకే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు.